కోస్గి మండల కేంద్రంలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు ప్రజాప్రతినిధులు. నారాయణపేట జిల్లా కోస్గి మండల పరిధిలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కోస్గి పట్టణంలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు, అఖిలపక్ష నాయకులు, విద్యార్థులు, యువకులు, గ్రామ ప్రజలతో కలిసి త్రివర్ణ పతాకాన్ని వివిధ కార్యాలయాల్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేశ సమైక్యతకు, అభివృద్ధికి కృషి చేయాలని అతిథులు పిలుపునిచ్చారు. స్వాతంత్ర సమర యోధులను, వారి పోరాట ప్రతిమను విద్యార్థులకు తెలిపారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.